Welcome to our channel. జ్యోతిష్యంలో ప్రత్యేక ప్రాముఖ్యత కలిగిన రాహు సంచారం చేస్తే రాశుల జీవితాలు తీవ్రంగా ప్రభావితమవుతాయి. కొందరికి మంచి ప్రయోజనాలు కలిగితే మరికొందరికి మాత్రం కర్మానుసారం నష్టం చేకూర్చే ప్రయోజనాలు కలుగుతాయి. 18 నెలలకు ఒకసారి రాశిని మార్చే రాహు వచ్చే ఏడాది మార్చి వరకు మీనరాశిలోనే ఉంటాడు. ఇలా ఉంటూనే తరచుగా నక్షత్ర సంచారం కూడా చేస్తూ ఉంటాడు. ఇది రాశులందరికీ కూడా ప్రత్యేకమైన ప్రయోజనాలు కలిగించే పరిణామంగా మారుతుంది. ఇలాగే కర్మలను బట్టి ఫలితాలు ప్రసాదించే న్యాయదేవుడైన శని ఉత్తరాభాద్రలో సంచారం చేస్తూ ఉన్నాడు. అలాగే రాహు కూడా ఇదే నక్షత్రంలో మూడో పాదలో సంచరిస్తూ ఉన్నాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి ఆర్థిక ప్రయోజనాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశులలో మొట్టమొదటి రాశి కుంభరాశి వారు ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఊహించని రీతిలో లాభాలను పొందుతారు. ఇవి కూడా గతంలో డబ్బులు పొదుపు చేయడం వల్ల సాధ్యమవుతుంది. అద్భుతమైన జ్ఞాపశక్తి చేకూరుతుంది. ప్రధానమైన విషయాలకు సంబంధించి ఆచితూచి ఎంతో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. దీనికోసం పెద్దలు సంప్రదించాలి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న చిన్న చిన్న వివాదాలు తొలగిపోతాయి. మకర రాశి వారు ఉద్యోగస్తులకు వేతనం పెరుగుతుంది. దీంతో పాటు పదోన్నతి కూడా పెరుగుతుంది. వీరికి ఊహించిన రీతిలో ఆర్థిక లాభాలు కలుగుతాయి. డబ్బుకు సంబంధించిన విషయాల్లో మార్పులు చేసుకోబోతూ ఉన్నాయి. నవంబర్ 10వ తేదీ నుంచి అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. పెద్దలకు ఆరోగ్యం బాగుంటుంది. ఆధ్యాత్మికపరమైనటువంటి విషయాల పట్ల ఆసక్తి చూపుతారు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్లే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. సింహరాశి వారు. సింహరాశి జాతకులకు నవంబర్ 2వ తేదీ నుంచి వీరికి చాలా బాగుంటుంది. కోరుకున్న కోరికలన్నీ సులభంగా నెరవేరుతాయి. ఒత్తిడి నుంచి విముక్తి లభించి మనశ్శాంతిగా ఉంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగాలు చేస్తున్న వారి వ్యక్తులకి ఈ సమయంలో ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఉద్యోగ జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నిటి కూడా బయటపడతారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.